పెట్టుబడులకు గమ్యస్థానం telangana, భవిష్యత్ ప్రణాళికలతో davos టూర్ మొదలైన cm revanth reddy బృందం పర్యటన. జురిచ్ ఎయిర్పోర్ట్లో తెలుగు ప్రజల గ్రాండ్ welcome. తొలి రోజు పలు కంపెనీల ప్రతినిధులతో భేటీ. అక్కడే ఏపీ సీఎం chandrababuతో revanth reddy, మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ట్రైన్లో ప్రయాణం. ఇక్కడ ఫోటోలో చూసుకుంటే కనుక cm revanth reddy, మంత్రి శ్రీధర్ బాబుతో ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఉన్నారు. అలాగే ఫోటోలో nara lokesh, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఉన్నారండి. ఎట్టకేలకు davos అయితే కనుక వెళ్ళారు. davosలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కలిశారు అక్కడ. మరి ఏ రాష్ట్ర సీఎం ఎంత పెట్టుబడి తీసుకొస్తారు, ఎన్ని ప్రాజెక్టులకు ఒప్పందాలు కుదుర్చుకుంటారు అన్నది అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజల్లో ఆ పార్టీ అంటే అధికారంలో ఉన్న పార్టీల కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఆసక్తి నెలకొంది. ఎందుకంటే గత davos పర్యటనలో అయితే కనుక telangana ప్రభుత్వం దాదాపు నలభై వేల కోట్లకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చింది. పద్దెనిమిది ప్రాజెక్టులకు ఒప్పందాలు చేసుకుంది. అందులో పదిహేడు ప్రాజెక్టులలో పదిహేడు మొదలు పెట్టారు. అందులో పది స్టార్ట్ అయిపోయాయి. ఇంకొక ఏడు ప్రాజెక్టులు ప్రారంభ దశలో ఉన్నాయి. ఈసారి davos నుంచి ఎంత పెట్టుబడి తీసుకొస్తారనేది telangana ప్రజలు వేచి చూస్తున్నారు. ఎందుకంటే ప్రాజెక్టులు వచ్చి పెట్టుబడులు పెట్టి ప్రాజెక్టులు వస్తేనే ఉద్యోగ కల్పన, అట్ the same time రాష్ట్రాభివృద్ధికి కూడా ఎంతో తోడ్పడుతుంది. మరి davos పర్యటన ముగిసిన తర్వాత మనకి సంపూర్ణంగా తెలుస్తుందండి ఎంత అన్నది.